సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు శుక్రవారం గ్రామీణ భారత్ బంద్ కొమరాడ మండల కేంద్రంలో జరిగింది. మండల కేంద్రంలో భారీగా ర్యాలీ అనంతరం అంతర్రాష్ట్ర రహదారిపైన నిరసన కార్యక్రమం జరిగింది. ఉదయం ఏడు గంటల నుండి అన్ని గ్రామాల నుండి మండల కేంద్రానికి వివిధ గ్రామాల నుండి చేరుకున్న పరిస్థితి. మతోన్మాద బీజేపీ కార్పొరేట్ శక్తులకు గాను అనుకూలంగా ఉంటూ రైతులకు, కార్మికులకు ద్రోహం చేస్తున్న బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు అనగా శుక్రవారం జరుగుతున్న గ్రామీణ భారత్ బంద్ సందర్భంగా కొమరాడ మెయిన్ రోడ్డు వద్ద భారీ ర్యాలీ అనంతరం అంతర్రాష్ట్ర రహదారిపైన నిరసన జరిగింది. ర్యాలీ మరియు నిరసన కార్యక్రమం అనంతరం బంద్ సందర్భంగా పాత్రికేయ మిత్రులతో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి, రైతు కూలీ సంఘం కార్యదర్శి పి శ్రీను నాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ఏ ఉపేంద్ర, రైతు కూలీ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె వెంకటస్వామి, ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం నాయకులు నాయకులు సంగమ్మ వెంకటేష్, మహిళా సంఘం రాష్ట్ర నాయకులు పి కృష్ణవేణి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఆర్ శివనాయుడు, సంఘం రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ మిన్నారావు మాట్లాడుతూ ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ మతోన్మాద విధానాలకు రైతులు, కార్మికులు తీవ్ర నష్టాల బారిన పడుతున్నారని, వారి పట్ల కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ద్రోహం చేపడుతుందని, దేశ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కుతూ పౌరులకున్న హక్కులను కాలరాస్తుందని, బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలతో దేశ అభివృద్ధి చాలా ప్రమాదమని, కేంద్ర బీజేపీ కార్పొరేట్ మతతత్వ విధానాలను వ్యతిరేకించాలని ఈరోజు అనగా ఫిబ్రవరి పదహారవ తేదీ వ్యాప్తంగా గ్రామీణ భారత బంద్ సందర్భంగా కార్మికుల సమ్మె ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. రైతులు గత సంవత్సరం పాటుగా నిర్విరామంగా పట్టుదలతో ఢిల్లీని చుట్టుముట్టి ధర్నా చేసిన సందర్భంగా మోడీ దిగివచ్చి రైతులకు మద్దతు ధరతో పాటు స్థానిక సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన మోడీ దాని అనంతరం నేటి వరకు పూర్తిగా విస్మరించారని తెలిపారు.
ఇక్కడ గ్రామీణ భారత బంద్ని నిర్వహిస్తున్నాం. ఇలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఎనిమిది పది సంవత్సరాల కాలంలో రైతులకి, కార్మికులకి, వ్యవసాయ కూలీలకి, నిరుద్యోగులకి ఎటువంటి రక్షణ లేకుండా ఉంది. అదే కాదు, ప్రభుత్వ సంస్థలన్నీ ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, Airport, Visakha steel steel plant, బ్యాంకులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రోజు ప్రజల జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఉంది. ఇదే కాదు, రైతాంగానికి సంబంధించిన మూడు నల్ల సాగు చట్టాలు తెచ్చి రైతులకి ఆత్మహత్య చేసుకునే విధంగా ఉంది. కాబట్టి ఒకవైపు పెట్రోల్, డీజిల్, గ్యాస్ రేట్లు పెంచేస్తున్నారు, ఇంకోవైపు నిత్యావసర వస్తువుల రేట్లు పెంచేస్తున్నారు. ఈ విధంగా బడా పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి అనుకూలంగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం, దానికి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఈ రెండు ప్రభుత్వ విధానాలు మార్చుకొని పెట్రోల్, డీజిల్ రేట్లు తగ్గించాలి, నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించాలి, అలాగే ప్రభుత్వ సంస్థల ప్రైవేటు పరం ఆపాలి. ఉపాధి హామీ కూలీ రోజుకి ఆరు వందల రూపాయలు రెండు వందల రూపాయలు పని కల్పించాలని చెప్పి గిరిజనులు సాగు చేస్తున్న పోడు భూములు ఎంత సాగు చేస్తే దాని భూమికి పట్టాలు ఇవ్వాలి. అలాగే గిరిజన గ్రామాల్లో మంచినీటి సౌకర్యం కల్పించాలి, గిరిజన గ్రామాల్లో రహదారి సౌకర్యం కల్పించాలని ఈ బంద్ ఈ బంద్ జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలి. మరొక అరగంట సేపు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతూ ఇప్పుడు అఖిల భారత రైతు కూలీ సంఘం.